హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా రెడీ చేసుకోవచ్చు. ఎవరైనా ఇలా చేస్తే చాలా ఇష్టపడి తింటారండి. ఈ సమ్మర్లో మన బాడీని కూల్ చేసే సొరకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ కర్రీని మీరు కూడా రెడీ చేసుకోవాలంటే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూను అల్లం చిన్నులపై పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి ఒక పెద్ద కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉల్లిపాయలు మనకి రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. అర స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది నేనైతే ఇంట్లోనే తయారు చేశానండి. తర్వాత ఒక స్పూన్ వరకు ధనియా జీలకర్ర పౌడర్ వేసి టూ సెకండ్స్ వరకు కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత బాగా పండిన టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి టమాటాలు పూర్తిగా మగ్గిపోయేంత వరకు కూడా మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, టమాటాలు అనేవి మనకి ఇలా పూర్తిగా మగ్గిపోయాయి. ఆ తర్వాత చెక్కు తీసుకుని సన్నగా తరిగిన సొరకాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు కూడా ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఇలా మనకి కర్రీల నుంచి కొంచెం వాటర్ అనేవి వస్తూ ఉంటాయి. లేదంటే మీరు ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఓకేనండి, రెండు విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు మనం విజిల్ పైకి పెట్టుకొని పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మాత్రమే మనం ఓపెన్ చేసుకోవాలి.
ఓకేనండి, చూడండి కర్రీ అయితే మీకు పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాత కర్రీ గిన్నె అనేది స్టవ్ మీదే ఉంచండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఒక టీ గ్లాస్ అన్ని పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆ హీట్ మీద అలాగే ఉంచాలి. అంతేనండి, సింపుల్గా మీకు సొరకాయ కూర అనేది రెడీ అయిపోయింది. చివరిగా మీరు సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకుంటే మీకు కూర రెడీ అయిపోయినట్లే. మరి ఎంతో రుచిగా ఉండే ఎంతో సింపుల్గా తయారైన ఈ కూరని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బటన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.